నేనండి మీ వదినమ్మను. ఈరోజు మనం గ్రీన్ రైస్ని తయారు చేసుకోబోతున్నాం. ఇది ఆకుపచ్చ అన్నమే కాదండోయ్, ఆరోగ్య ప్రదాయిని, ఔషధాల గని. అంతేకాదు రుచిలో కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఇంత ఫ్లేవర్ఫుల్గా, ఇంత టేస్టీగా ఉండే గ్రీన్ రైస్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలా అలానే మనకి పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఇట్లే అరిగిపోతుందండి. ఎంత బాగుంటుందో. దీని తయారీ కోసం మూడు కప్పుల బాస్మతి రైస్ని కడిగి పక్కన ఉంచుకోవాలి. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో మీరు ఏ రైస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఏ రైస్తో అయినా టేస్ట్ మాత్రం అంతే ఉంటుందండి. వీటిని మనం నానపెట్టకూడదు, కడిగి పక్కన ఉంచుకోవాలి రైస్ని, అంతే. తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నాలుగు రెమ్మల కరివేపాకు, కొంచెం మెంతికూర, గుప్పడంత పుదీనా, గుప్పడంత కొత్తిమీర, కారానికి తగ్గట్లు నాలుగైదు పచ్చిమిర్చిని, ఒక టమాటోని, ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక ఆనియన్ని తీసుకోవాలి. ఒక విషయాన్ని పర్ఫెక్ట్గా గుర్తుంచుకోవాలి. కరివేపాకు, మెంతికూర మనం తీసుకునే కొత్తిమీర, పుదీనా క్వాంటిటీలో పావు భాగం మాత్రమే ఉండాలి. మనకి కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలి, మెంతికూర, కరివేపాకు ఫ్లేవర్ చాలా తక్కువగా ఉండాలి. అప్పుడే ఈ రైస్ పర్ఫెక్ట్గా వస్తుందండి. కొత్తిమీరను కాడలతో సహా తీసుకోండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటో స్లైసెస్ని, కారానికి తగ్గట్లు నాలుగైదు పచ్చిమిర్చిని, ఒక ఆనియన్ని, కొంచెం అల్లం ముక్కని, మనం కడిగి పెట్టుకున్న ఆకులు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడిగి కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. మనం దీంట్లో వాటర్ పోసుకునేటప్పుడు మనం రైస్ ఎలా అయితే తీసుకున్నామో ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ అండి. ఆ వాటర్ను కొలిచి పక్కన ఉంచుకోవాలి. ఆ వాటర్ని ఉపయోగించే మనం దీన్ని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్తోనే మనము అన్నాన్ని ఉడికించబోతున్నాం కాబట్టి వాటర్ తీసుకునేటప్పుడు మనం కొలిచి పక్కన పెట్టుకొని తీసుకున్నట్లయితే మనకి వేస్ట్ కాకుండా గ్రీన్ జ్యూస్ వస్తుందండి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని కింద ఒక బౌల్ని ఉంచుకొని పైన ఒక స్ట్రైనర్ సహాయంతో మొత్తాన్ని వడకట్టుకోవాలండి. ఇలా మనం ఒక స్పూన్ సహాయంతో కనుక గట్టిగా ఒత్తినట్లయితే స్పూన్తో ఆ గ్రీన్ జ్యూస్ మొత్తం కూడా కింద కంటైనర్లోకి దిగుతుందండి. అలా మనం గ్రీన్ జ్యూస్ మొత్తాన్ని కూడా తీసి చేతనైనంత వరకు ఒత్తేయాలండి. తర్వాత మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఇంకొకసారి మిక్సీ జార్లో వేసి ఇంకొన్ని వాటర్ని వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇంకా కాస్త గ్రీన్ కలర్లో ఉంది, అందుకే మనం పూర్తిగా జ్యూస్ని తీసుకున్నట్లయితే మనకు అన్ని పోషకాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసుకొని మొత్తాన్ని స్ట్రైన్ చేసుకుందాం. ఇలా బాగా స్ట్రైన్ చేశాక ఆ పిప్పిని పడేయాలండి. ఆ పిప్పిని కనుక మనం ఎక్కువగా అన్నంలో వేసినట్లయితే అన్నం ముద్దవుతుంది. కాబట్టి మనము ఇలా స్ట్రైన్ చేసుకొని ఆ పిప్పి మొత్తాన్ని తీసేయాలి. అంతేనండి, మన జ్యూస్ రెడీ అయింది. దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్లో వండబోతున్నాను, మీరు కావాలంటే పాత్రలో కూడా వండుకోవచ్చండి. పొయ్యి మీద ఒక కుక్కర్ని పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. ఇలా రెండింటి కాంబినేషన్లో తీసుకున్నట్లయితే రైస్ చాలా ఫ్లేవర్ఫుల్గా, తినడానికి కాస్త కమ్మగా చాలా బాగుంటుందండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని అది కాస్త ఫ్రై అయ్యాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక బే లీఫ్, ఒక స్టార్ అనేస్ని యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని లైట్గా ఫ్రై చేసుకోండి. కాస్త కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ను ఆఫ్ చేసి మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళాలండి. ఇలా తాలింపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీనిలోకి మనం జ్యూస్ని ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రీన్ జ్యూస్ని మనం రైస్ ఎలా అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టుగా కొలిచి తీసుకోవాలి. నేను మూడు కప్పుల రైస్ని తీసుకున్నాను కాబట్టి నాలుగున్నర కప్పులు ఈ గ్రీన్ జ్యూస్ని తీసుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్న గ్రీన్ జ్యూస్ కనుక మన కొలతకి తగ్గినట్లయితే కాస్త వాటర్ని, మీకు ఎంత తగ్గితే అంత వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మనము వాటర్ని కొలుచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దానిలో మన రైస్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేనైతే one and half tablespoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం కడిగి పక్కన ఉంచుకున్న రైస్ని వేసేయాలండి. రైస్ని వేసి ఒక్కసారి బాగా కలిపి ఈ గ్రీన్ జ్యూస్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కనీసం పావు గంట అయినా నాననివ్వాలి. అప్పుడే ఆ గ్రీన్ కలరు దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయండి. మనం వెంటనే కుక్కర్ ఆన్ చేసామా రైస్కి పట్టవు ఫ్లేవర్స్ అన్నీ. ఒక పావు గంట తర్వాత కాస్త పసుపుని యాడ్ చేసి ఒక్కసారి కలిపి చూస్తే మన రైస్ మొత్తం గ్రీన్ కలర్లోకి మారిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనము ఇప్పుడు కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ రా వచ్చిన వెంటనే ఆఫ్ చేయాలి, అంతేనండి. రెండంటే రెండు విజిల్స్ వచ్చాయా స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత లిడ్ను ఓపెన్ చేసి పైన ఏమైనా బే లీఫ్ కానీ స్టార్ ఇలా పెద్ద పెద్ద మసాలాలు పైకి వస్తే వాటిని తీసేసి ఒక్కసారి స్మూత్గా కలపండి. అన్ని మసాలాలు బాగా కలుస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో అద్భుతంగా ఉండే Green rice రెడీ అయింది. ఇది ఆరోగ్య ప్రదాయిని అండి. మనం ఇంట్లో కనుక తరచుగా చేసినట్లయితే డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఒకటా రెండా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ రైస్ని మనం కాస్త ఇంట్లో చేసి అందరికీ తినిపించామా పిల్లలకి కూడా ఇట్లా అరిగిపోతుందండి. పెద్దగా కారం ఉండదు, పెద్దగా మసాలాలు ఉండవు, నోట్లో పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీ ఇంటిలో పాదికి తినిపిస్తారు కదా. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ వదినమ్మ ఆల్రౌండర్. మీ అందరి ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఇలాంటి రెసిపీస్ చాలా చేయడానికి బాగుంటుందండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ట్రై చేయండి.